ఒక 3 రూపాయలు ఉంటే దానం చేయండి అమ్మా. అమ్మగారు 5 రూపాయలు 5 రూపాయలు తయారు చేసి మా ఐబొమ్మ రవణకు గుడి కట్టిద్దాం అనుకుంటున్నా. గుడి ఎందుకంటే నిన్న మూడు దాకా మమ్మల్ని కానీ మా బట్టలు చూసి కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకుంటారు కాదు. మీలాంటి పెద్ద పెద్దోళ్ళంతా పాప్కార్న్ కొందామంటే 500, సినిమా పోదామంటే 2000, ఇవన్నీ మాకు మా వల్ల కాదయ్యా. కానీ ఈరోజు మా ఆరాధ్య దేవుడు ఐబొమ్మ రవణ ఎక్కడెక్కడో ఉన్న సినిమాలన్నీ మాకు ఫోన్లో చూపించాడు. ఈరోజు మా దేవుడు జైల్లో పట్టాడంటే మాకు చాలా బాధాకరంగా వేసిందయ్యా. కానీ ఎట్లాగైనా మా దేవుణ్ణి రప్పించుకోవాలి మేము. 5 రూపాయలు కాదు 3 రూపాయలైనా పర్వాలేదు, నేను ఆడి ఆడుకోనైనా మా దేవుణ్ణి జైలుకి తెచ్చుకుంటట్టు మేమంతా మా బొచ్చ పొలం అంతా మేమంతా ఒక దిక్కున గ్యాదర్ అయ్యి దేవుణ్ణి రప్పించుకుంటామయ్యా. కంపల్సరీ గుడి కట్టిస్తా అయ్యా. 2 రూపాయలు దానం చేయండి అమ్మగారు, మీరన్నా సాయం చేయండి అమ్మగారు. దండాలమ్మా, దండాలు.